ధన్విక, నీకు పాట వినిపిస్తానా? వినిపించనా అమ్మా? సరే విను. పాల మీగడ వెన్న ముద్దల బంగారు తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి. పాల మీగడ వెన్న ముద్దల బంగారు తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి. పాల మీగడ పంచదారల పాయసము చేసి, పాల మీగడ పంచదారల పాయసము చేసి, తీయ తీయని పండులన్నీ నైవేద్యము చేసి, తినిపిస్తాను నిన్ను మురిపిస్తాను, తినిపిస్తాను నిన్నే మురిపిస్తాను, నా గుండెలపైన అత్తుకొని ఆడిస్తాను, నా గుండెలపైన అత్తుకొని ఆడిస్తాను. పాల మీగడ వెన్న ముద్దల బంగారు తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి. మంచి గంధపు చెక్కను తెచ్చి ఉయ్యాల చేసి, మంచి గంధపు చెక్కను తెచ్చి ఉయ్యాల చేసి, మబ్బులన్నీ కోసుకు వచ్చి పరుపుగా పేర్చి, మ మంచి గంధపు చెక్కను తెచ్చి ఉయ్యాల చేసి, ఆడిస్తాను నిన్నే అలరిస్తాను, ఆడిస్తాను నిన్నే అలరిస్తాను, జోల పాట పాడి నిన్ను జోకొడతాను, జోల పాట పాడి నిన్ను జోకొడతాను. పాల మీగడ వెన్న ముద్దల బంగారు తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి. మల్లెలు ముల్లలు జాజులతో దండలు మెడలో వేసి, రవ్వలు పొదిగిన వడ్డానాన్ని నీ నడుముకు కూర్చి, మల్లెలు ముల్లలు జాజులతో దండలు మెడలో వేసి, రవ్వలు పొదిగిన వడ్డానాన్ని నీ నడుముకు కూర్చి, ఆడిస్తాను నిన్నే మురిపిస్తాను, ఆడిస్తాను నిన్నే మురిపిస్తాను, బృందావన వీధులలో చిందులు వేయిస్తాను, బృందావన వీధులలో చిందులు వేయిస్తాను. పాల మీగడ వెన్న ముద్దల బంగారు తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి, నువ్వు రారా నా తండ్రి, రారా నా తండ్రి. జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి, నువ్వు రారా నా తండ్రి. ఓచ్, నువ్వు చిన్ని కృష్ణవా? చిన్ని కృష్ణ తండ్రివా నువ్వు? చిన్ని కృష్ణువా నువ్వు? చిన్ని కన్నయ్యవా? కన్న తండ్రివా నువ్వు? అవునా? ఓహో, మా కన్నయ్యకు నేను ఈరోజు అబో కన్నయ్య, నేను ఈ పాట రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై నాలుగులో పాడాను మా కన్నయ్యకు.